శ్రీ గురుదత్త పారాయణ. ఈ గురుచరిత్ర పారాయణ 20వ అధ్యాయం. ఎవరికైతే సకల కష్టాలు ఉండి ఉద్యోగాలు రావట్లేదో, ఉద్యోగాల్లో డెవలప్మెంట్ ఉండట్లేదో, ఆర్థిక బాధలు, పెళ్ళి అవ్వట్లేదు, భార్యలు వదిలేస్తున్నారు, పిల్లలు సంతానం కలగట్లేదు, ఇలా అనేక రకమైనటువంటి శత్రుబాధ, ఇటువంటి భయాలన్నీ కూడా తొలగిపోయి ఈ మీకు చక్కగా స్వామివారి యొక్క కృపా కటాక్షంతో మీ కోరికలన్నీ తీరాలంటే ఈ అధ్యాయాన్ని వినండి. నామధారకుడు సిద్ధమహామునికి నమస్కారం చేసి, స్వామి, శ్రీగురుడు గంధర్వపురానికి వెళ్ళిన తర్వాత, అంటే గాణగాపురానికి వచ్చేసాడు. ఇప్పుడు అసలు స్టోరీ ఇప్పుడు నుంచి స్టార్టిక. గంధర్వపురానికి వచ్చిన తర్వాత కూడా అమరాపురంలో, మరి అమరపురంలో అనేటువంటి ఔదుంబర వృక్షం కింద నివసిస్తూ భక్తుల కోరికలను నెరవేరుస్తున్నారు అని చెప్పారు కదా మీరు. అటువంటి అనుభవం ఎవరికైనా కలిగిందా? మరి ఇక్కడికి వచ్చేసారు కదా, దుకాణం సర్దేసి ఇక్కడికి వచ్చేసారు గాణగాపురానికి. మరి ఇక అమరపురంలో ఖాళీ అయిపోయినట్టే కదా, అక్కడ ఎవరికైనా స్వామివారు ఉన్నట్టుగా అనుభవాలు ఎవరికైనా కలిగినయ్యా అని అడిగారు. అని అడిగి సిద్ధమహాముని సంతోషించి ఇలాగన్నాడు, నాయనా, అటువంటి నిదర్శనాలు చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పడం ఎవరి తరమూ కాదు. అన్ని బోల్డన్ని లీలలు చేస్తాడు నరసింహ సరస్వతి గురుదేవులు. కానీ ఎవరి వల్ల గడి గలికి ఇంటింటికి ఒక లీల, వీధి వీధికి ఒక లీల, అన్నీ కాదు కాబట్టి శాంపుల్గా నేను ఒకటి చెప్తానని చెప్పి ఆయన ఒక నిదర్శనం మాత్రం చెబుతాను విను అని చెప్పి, శిరోల అనేటటువంటి గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు ఉన్నాడు, ఒక వేద పండితుడు. చక్కగా అతను చాలా ఉదారుడు అనమాట, అందరి పట్ల దయ కలిగి ఉండి అందరికీ కూడా మేలు చేస్తూ ఉంటాడు, దానాలు చేస్తుంటాడు. అలాంటి వాడైనటువంటి గంగాధరుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతని భార్య పేరు శాంతాదేవి, మహాపతివ్రత ఈమె. కాబట్టి ఈమెకి 5 కొడుకులు పుట్టారు, కానీ ఒక్కరు కూడా దక్కలేదు, అందరూ చనిపోతున్నారు. ఆమె ఎందరో దేవతలను పూజించింది, పూజించి ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది, అయినా కూడా ఆమె కర్మ తీరలేదనమాట. చివరికి ఆమె తన శోకానికి కారణం ఏంటి, అసలు నివారణోపాయం అంటే ఏంటి, దీన్ని ఈ బాధలు పోవాలంటే నేను ఏం చేయాలి అని చెప్పేసి ఆమె ఏం చేసింది, తెలపమని ఒక దైవజ్ఞ అంటే ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు అతను ఏం చేశాడు, అమ్మా, నీ గర్భశోకానికి కారణం నువ్వు చేసినటువంటి పూర్వ పాపం, నువ్వు పూర్వజన్మలో చాలా పాపాలు చేసావు, దాని కారణంగా ఇదైందమ్మా. గర్భపాతం నువ్వు చేసిన, ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మల్లో పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా చనిపోతారు అని చెప్పాడు. నీవు గత జన్మలో నువ్వేం చేసావో, శౌనక గోత్రుడైనటువంటి ఒక బ్రాహ్మణి వద్ద 100 రూపాయలు, అంటే ఆ కాలంలో 100 రూపాయలు చాలా ఎక్కువ కదా, 100 రూపాయలు అప్పుగా తీసుకుని అతను ఎంత బతిమాలినా సరే నువ్వు తిరిగి ఇవ్వలేదు ఆయన డబ్బులు. దాంతో అతను ఏం చేశాడు, దిగులతో ఈ 100 రూపాయల కోసం ఆత్మహత్య చేసుకుని పిశాచమైపోయి ఈ జన్మలో మొత్తం నీ పిల్లల్ని అందరినీ కూడా చంపేస్తున్నాడు. నీవి కర్మ అనుభవించక తప్పదమ్మా, అలా అయితేనే నీకు తీరుతుంది అని చెప్పాడు. ఆమె పాపం పశ్చాత్తాపం వచ్చి అతని పాదాల మీద పడి, ఆ జ్యోతిష్కుడి పాదాల మీద పడి ఆ పాపానికి పరిహారం చెప్పమని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు ఆ దైవజ్ఞుడు జ్యోతిష్కుడు జాలిపడ్డాడు. జాలిపడి, అమ్మా, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతనికి శ్రాద్ధకర్మలు ఎవరూ చేయలేదు, పిండాలు అవి పెట్టాలి కదా, అతనే ఆత్మహత్య చేసుకున్నాడు, ఎవడు పెడతాడు ఇప్పుడు? కన్న తల్లిదండ్రులు చచ్చిపోతేనే పిల్లలు పెట్టట్లేదు కాబట్టి ఎవరు పెట్టలేదు. కాబట్టి నువ్వేం చేస్తావు, అతడు ఆత్మహత్య చేసుకోవడం, తర్వాత అంత్యక్రియలు జరగకపోవడం, ఇవన్నిటికి కారణం ఎవరు? నువ్వే. నువ్వు నీ వల్లే, నువ్వు ఎగ్గొట్టడం వల్లే ఇవన్నీ నీ వల్లనే జరిగినాయి. కాబట్టి నువ్వు ఇప్పుడు పిశాచమే నీ బిడ్డలను చంపుతున్నాడు అతను. అందువలన నువ్వేం చేస్తావు, ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానం చెయ్యి. చేసి రోజుకి 7 సార్లు మేడి చెట్టుకు యథావిధిగా నువ్వేం చేస్తావు, ప్రదక్షిణ చేయి, పూజ చేయి. శ్రీ గురుదేవులు అయినటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారి యొక్క పాదుకలకు పూజ చేస్తూ అభిషేకం చేస్తూ ఉపవాసం చెయ్యి. ఆ తర్వాత ఏం చేస్తావు, నీవు అతనికి అంత్యక్రియలు చెయ్యి. చేసి అతని సగోత్రికుడైనటువంటి అతని గోత్రంతోనే సేమ్ గోత్రం ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడికి నీవు అపహరించినటువంటి 100 రూపాయలు మళ్ళీ దానం ఇచ్చేసాయి. అలా చేస్తే నీకు కలిగినటువంటి సంతానం నిలుస్తుంది, ఇక చచ్చిపోరు అని చెప్పాడు. అప్పుడు నీ దోషాలు తొలగిపోయి శ్రీ గురుని యొక్క అనుగ్రహం వలన నీకు పూర్ణాయుర్దాయం కలిగినటువంటి కొడుకులు కలుగుతారు అని చెప్పింది. అని చెప్తే అతను చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి శాంతాదేవి పాపం దీనంగా, అయ్యా, నేను శరీరంతో శ్రమించి మీరు చెప్పినటువంటి మౌనవ్రతాన్ని ఆచరించగలను. మాసవ్రతం మీరు ఈ నెలంతా కూడా చేయమన్నారు కదా, నేను ఆ వ్రతాన్ని చేయగలను. కానీ ఆ బ్రాహ్మణుడికి సగోత్రికుడైనటువంటి వాడికి దానం ఇవ్వడానికి నా వద్ద అంత డబ్బు లేదండి, మరి 100 రూపాయలు లేవు, మరి నేనేం చేయగాలి అని అడిగింది. అడిగితే ఏడ్చిందనమాట. అప్పుడు ఆ దైవజ్ఞుడు ఏమన్నాడు, అమ్మా అలాగైతే నువ్వు ఒక పని చెయ్యి, నిర్మలమైనటువంటి మనస్సుతో నేను చెప్పినట్లు నువ్వు శ్రీగురుని యొక్క పాదుకలను అర్చించి నీ శక్తి మేరకు ఎంతుంటే అంత దానమి. ఆ తర్వాత ఆ ఔదుంబర వృక్షంలో రోజు కూడా నిత్య నివాసం చేస్తున్నాడు కదా, చేస్తున్నటువంటి ఆ శ్రీగురుడు ఆ Dattatreya Swamy వారు పరమదయామూర్తి కాబట్టి నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తారు అని చెప్పారు.
అప్పుడు శాంతాదేవి ఏం చేసింది, పంచగంగా సంగమానికి వెళ్ళింది. పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా ఆ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించింది. అప్పుడు మూడవ రోజు వచ్చేసరికి ఆమె ప్రదక్షిణం చేసి ఏం చేసింది, నీరసంతో పడుకోగానే కునుకు పట్టి ఒక కల వచ్చింది, స్వప్నం. కలలో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్ము తిరిగి కనుక ఇవ్వకపోతే కనుక ఆమె వంశాన్ని నాశనం చేస్తానని చెప్పి ఆమె మీదకు దూకుతుందనమాట ఆ పిశాచం, ఈ అమ్మాయి మీదకి, శాంతాదేవి అన్న ఆమె మీదకి. అప్పుడు ఆమె మేడి చెట్టు వద్దకు పరిగెత్తుకొని వచ్చింది. అక్కడ శ్రీగురుడు ఉన్నాడు, గురుదేవులు ఉన్నారు. ఆమె ఆయన చాటుకు వెళ్ళి నుంచుంది. అంటే శ్రీగురుడు ఆమెకు అభయమిచ్చి ఏం చేశాడు, ఆమె మీదకు వస్తున్నటువంటి ఆ పిశాచాన్ని అడ్డగించాడు. ఆయన అడ్డగించి అప్పుడు ఆ పిశాచం ఆయనతో ఏమంది, తనకు ఆమె చేసినటువంటి అన్యాయం గురించి చెప్పింది. స్వామి, తపస్సులు మీరు, యతీశ్వరులు, ఋషులు మీరు అయినటువంటి మీరు ఆమె పట్ల పక్షపాతం చూపించడం ఇది న్యాయం కాదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పారు కోపంతో, నువ్వు భక్తుల్ని బాధిస్తే కనుక నేను నిన్ను శిక్షిస్తాను, ఈమెను ఇలా బాధిస్తే నీకు ఇంకా పాపాలు పెరుగుతాయి రా బాబు, చుట్టుకుంటాయి కానీ లాభం ఏముంది చెప్పు నీకు. ఈమె నీ డబ్బు అపహరించింది పూర్వజన్మలో కదా, మరి ఈ జన్మలో ఈమెమో నిరుపేదరాలైపోయింది, అందువలన ఈమె చేత నీకు ఊర్ధ్వదైహిక కర్మలు చేయిస్తాను, నీకు పిండాలు గిండాలు పెట్టిస్తాను, నీకు పై జన్మ మంచి ప్రమోషన్ వస్తుంది నీకు, కాబట్టి చేయించి యథాశక్తి నేను ఎంతో కొంత నీకు దానం ఇప్పిస్తాను, నీకు సద్గతి ప్రసాదిస్తాను, మళ్ళీ నువ్వు పిశాచ రూపంలో ఉన్నావు కదా, నీకు మోక్షం ఇప్పిస్తాను, మంచిది, మేము చెప్పినట్లు నీకు నచ్చితే కనుక, నేను చెప్పింది నీకు నచ్చితే చెయ్యి, లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు, ఇంకెలాగే ఏడుస్తావు నువ్వు అని చెప్పారు. మేము మాత్రం ఈమెను రక్షించి తీరుతాం, నువ్వు ఏం చేసినా సరే నేను ఈమెకు మాట ఇచ్చాను కాబట్టి ఈమెను రక్షిస్తాను అన్నాడు. అప్పుడు ఆ పిశాచం ఏం చేసింది, తెలివైందనమాట. స్వామి, మీ దర్శనం వల్లనే నా కాఠిన్యం నశించింది, ఇంతకుముందు దీన్ని చంపేయాలనిపించేది స్వామి, నాకు చేసిన అన్యాయానికి దాని పిల్లల్ని దాన్ని, ఇప్పుడు నాలో ఉన్న కఠినత్వం పోయింది స్వామి, మీరు ఎలా చేసినా సంతోషమే స్వామి అని చెప్పేసి చక్కగా శ్రీ గురుని అడిగాడు. ఇది మనకు కావలసిన లక్షణం ఉండాలి. నాకు ఇది ఇవ్వు, కారు ఇవ్వు, మా పిల్లలకి ఆ కాలేజీలో సీట్ ఇప్పించు, ఇవి కాదు అడిగేది. మనము ఏమడగాల, స్వామి నీకు ఇష్టం, నీ మనస్సు నీకు ఏది మంచిదైతే అది చెయ్యి స్వామి అని అడగాలన్నమాట. అప్పుడు మీరు ఎలా చేసినా సరే సంతోషం అంటే బ్రహ్మాండంగా చేస్తాడు దత్తాత్రేయుడు, టాప్ లెవెల్కి తీసుకుపోతాడు మనల్ని. అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు, శాంతాదేవత అమ్మ నువ్వు యథాశక్తి పైకొ ఖర్చు పెట్టి అతనికి ఉత్తమ గతిని సంకల్పించి, అతనికి ఉత్తమ గతి రావాలని సంకల్పం చేసి అంత్యక్రియలు జరిపించు నువ్వు.
జరిపిస్తే నీ బ్రహ్మహత్యా దోషం తొలగిపోతుంది, పూర్ణాయువు కలిగినటువంటి కొడుకులు కూతుళ్ళు నీకు కలుగుతారు అని చెప్పి వెనుక దైవజ్ఞుడు చెప్పినటువంటి ప్రకారమే విధానమే ఆమె ఆయనకి వివరించారనమాట. అప్పుడు ఆమెకు మెలకువ వచ్చేసింది, నిద్ర లేచింది. అబ్బా స్వామి చెప్పినట్లే చేసింది. చేసి 16వ రోజున ఏం చేసిందండి, ఆ బ్రాహ్మడికి ఊర్ధ్వదైహిక కర్మను చేయించింది. చేసి ఆమెకు బ్రహ్మహత్యా దోషము ఈ పోయింది, ఈ బ్రాహ్మడికేమో పిశాచత్వం పోయింది, తొలగిపోయి మామూలు మనిషి అయిపోయాడు ఆయన. మంచి స్థితి వచ్చేసింది. ఇప్పుడు ఏం జరిగింది, తర్వాత మరొక రోజున శాంతాదేవికి శ్రీగురుడు మళ్ళీ కల్లో కనిపించాడు. కనిపించి 2 కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి, అమ్మ నీ వ్రతం పూర్తి అయ్యింది కదా, పారణకు ఈ కాయలు వాడుకో అని చెప్పేసి నీకు నిస్సందేహంగా వేద విధులు వేద పండితులు పుడతారు నీకు అని చెప్పాడు. అని చెప్తేసరికి ఆమె నిద్ర లేచి చూసేసరికి నిజంగానే ఆ 2 ఫలాలు ఆమె పక్కన ఉన్నాయి. కల్లో ఇస్తే పక్కన ఉండకూడదు కదా. శ్రీరామచంద్ర ప్రభువు రామలక్ష్మణులు ఇద్దరు వచ్చి తానీషా ప్రభువుకు గోల్కొండలో మరి రామదాసుని రక్షించడానికి కదా ఇదిగో నేను ఆయన కట్టిన పైసలేంటి ఎంత, ఇదిగో నేను ఇస్తున్నానని బంగారు నాణాలు ఇచ్చేసాడు. అవి ఇప్పటికీ ఉన్నాయి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో. ఆ తానీషా కల్లో వచ్చింది నిజంగా లేచేసరికి నిజంగానే ఆ కాయిన్స్ ఉన్నాయి. ఇప్పుడు రామ ముద్రలు ఉన్నాయి, రాముల వారి కాలం నాటి ముద్రలు. ఇది ఎప్పుడు జరిగిందంటే త్రేతాయుగంలో ఆ సంఘటన జరిగితే కలియుగంలో మనకి ఈ యొక్క రామదాసు యొక్క భద్రాచలం గుడి కట్టినప్పుడు తానిషా ప్రభువుకు అనుభవం కలిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా స్వామివారు ఇచ్చినటువంటి ఆ కొబ్బరికాయలు కలలో ఇచ్చినటువంటివి ఆమె నిద్ర లేచేసరికి ఆమె పక్కలో ఉన్నాయన్నమాట. వెంటనే ఆమె ఏం చేసింది, తన కళ గురించి తన భర్తకి చెప్పేసింది. చెప్పి ఆ దంపతులు ఇద్దరు కూడా సంతోషించి స్వామి చెప్పినట్లు ఆ కొబ్బరికాయలను చక్కగా పూజించి వాటిని పారణకు ఉపయోగించారు. తర్వాత కొద్ది రోజులకు ఆమెకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. పెద్ద పిల్లవాడికి 7వ సంవత్సరం, రెండవ పిల్లవాడికి 3వ సంవత్సరం రాగానే పెద్దవాడికి ఉపనయనం చేసేసింది. రెండో వాడికి చౌల సంస్కారం అంటే పుట్టు వెంట్రుకలు ఉంటాయి కదా, పుట్టు వెంట్రుకలు, అవి తీసేయడం చేయించారు. చేయాలని చెప్పేసి ఒక ముహూర్తం నిర్ణయించుకున్నారు. ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి ఏమైందంటే అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చేసింది. వచ్చేసి మరుసటి రోజు సాయంత్రం ఏమైంది, సూర్యాస్తమయ సమయానికల్లా అతడు చనిపోయాడనమాట. చనిపోతే ఆ తల్లి ఎంతో ఏడుపుతో శోకంతో తలను నేల కొట్టుకుంది. కొట్టుకుని గుండెలు బాదుకుంది. ఇలాగా బాదుకుని చివరికి ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది.
తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకుని తలుచుకుని అతని శవంపై పడి చాలా ఏడ్చింది. పాపం తల్లి కదా ఉంటుంది ఎవరికైనా, తల్లికి ఉన్న బాధ ఇక తండ్రికి కూడా అంత ఉండదన్నమాట. అందువలన నాయనా, మా ప్రాణరక్షకుడువు నువ్వు, వంశోద్ధారకుడువు అయినటువంటి నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళిపోవడానికి నీ మనసులా అంగీకరించింది. ఐదుగురు బిడ్డలను పోగొట్టుకున్నటువంటి నేను నిన్ను చూశాక ఆ బాధ మర్చిపోయాను. శ్రీగురుడు వరమిచ్చినందువల్ల నీ పైన నేను ఆశలన్నీ కూడా పెట్టుకున్నాను అని ఏడుస్తుంది. అప్పుడు అక్కడ జనాలంతా వచ్చారు. పాపను ఆమెను ఓదార్చారు. అమ్మ, నువ్వు ఇలా ఏడ్చినందువల్ల నీ పిల్లాడు మళ్ళీ బతుకుతాడా చెప్పు అని మృత్యుదేవతల్ని, మృత్యు ఏం చేస్తుంది? దేవతల్ని, ఋషుల్ని, రాక్షసుల్ని, అవతార పురుషుల్ని కూడా వదిలిపెట్టదు, ఎవరినైనా చంపి పడేస్తుంది మృత్యువు. కాబట్టి మానవులైనటువంటి మనకు ఎలా తప్పుతుంది, నువ్వు ఆలోచించు, ఇలా దుఃఖించొద్దు అని చెప్పి, అంటే నాకు దాపరించినటువంటి పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీగురుడు ప్రసాదించినటువంటి ఈ ఫలం ఎందుకు విఫలమైంది, ఎందుకు నేను ఓడిపోయాను, నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా సరే ప్రాణాన్ని ఇచ్చేస్తాను, నేను కూడా వదిలేస్తాను, నేను కూడా చచ్చిపోతానని చెప్పి ఎంతో పట్టుదలగా బదులు చెప్పింది. ఆమె శ్రీగురుణ్ణి స్మరించి, స్వామి, త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు సత్య సంకల్పులు, నిజంగా చెప్పేవాళ్ళని నమ్ముకున్న నాకు ఇదేం గతి స్వామి, నేను మీరు చెప్పినట్లు ఈ ఔదుంబర వృక్షం అంటే ఈ మేడి చెట్టుని సేవించినందుకు ఫలితం ఇదే నా చెప్పండి. నా విషయంలో మీరు విశ్వాసఘాతకులయ్యారు, మీరు అందరికీ మేలు చేశారేమో కానీ నా విషయంలో మాత్రం నా నమ్మకాన్ని పోగొట్టారు, విశ్వాసఘాతకులు మీరు అని. పిశాచ బాధను తొలగించమని నేను మిమ్మల్ని శరణు పొందితే నాకు ఇదేం ఫలితం అండి? పులి నుంచి పారిపోతున్న ఆవు, ఒక పులి ఉందండి, ఒక ఆవు ఉంది, పులి నుంచి పారిపోతుంది, పారిపోతే వెళ్ళి కసాయి వాడిని శరణు వేడినట్లు ఉంది, ఆ కసాయి వాడే వేసేస్తాడు దీన్ని. అలాగే తన కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలోకి వెళితే వానిపై ఆలయం విరిగి పడిపోయిందంట ఒక భక్తుడికి. గుళ్ళోకి రక్షించుకుందాం కష్టాలు పోతాయని గుడికి వెళ్తే ఆ గుళ్ళో ఉన్నటువంటి పైన గోపురం పడిపోయి వీడు చచ్చిపోతాడు. ఇక నాకు ఇంతగా ఆశ చూపించి మీరు నా బిడ్డని ఎందుకు రక్షించరు మీరు అని చెప్పి రాత్రంతా కూడా ఆమె ఏడుస్తూనే ఉందన్నమాట. మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణులంతా కూడా వచ్చారు. వచ్చి ఆమెతో, అమ్మా నువ్వు ఇలా శోకించడం వల్ల, నువ్వు ఇలా ఏడవడం వల్ల లాభమేముంది చెప్పు, అసలు జరగవలసిందంతా కూడా జరగకుండా తప్పుతుందా చెప్పు, నువ్వు ఈ మూర్ఖత్వాన్ని వదిలేసి శవాన్ని ఇచ్చేసేయి, ఇస్తే మేము అంత్యక్రియలు చేస్తాం అని అన్నారు. కానీ ఆమె మాత్రం తన మాటను వదలట్లా, తన పట్టుదలను వదలడం లేదు. ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు మీరు చేయిస్తానంటే కనుక నేను ఇస్తాను, లేకపోతే నేను ఇవ్వను అని అంది. ఆ శవాన్ని తమ హృదయానికి అలా గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. ఆ బ్రాహ్మణులంతా కూడా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి బిడ్డతో కలిసి అగ్ని ప్రవేశం చేయడం ఏమిటమ్మా, ఇది ఎక్కడన్నా ఉందా అసలు, మేము కని విని ఎరిగామా?
ఇది ఎక్కడ ధర్మం అని అనుకున్నారు వాళ్ళు. ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్నా సరే శవాన్ని వారికి అప్పగించలేదు. చివరికి ఆమె ఏం చేసింది, శ్రీగురుని మీద నిష్ఠూరం. రామదాసు కూడా అలాగే అన్నాడు కదా, ఎవడబ్బా సొమ్మని కొలుకుతున్నావు రామచంద్ర అంటాడు. ఈయన కట్టేసి రాముడు అడగకుండా మొత్తం ట్యాక్స్లన్నీ జనాలు ఇస్తే దాంతో రాముల వారికి సీతాదేవికి పథకాలన్నీ, సీతాదేవిని కూడా అంటాడు కదా, నీ పథకాన్ని ఎవరిచ్చారమ్మా, ఈ పచ్చ పథకాన్ని నీ మామగారు ఇచ్చాడా అని చెప్పేసి, అది నిష్ఠూర భక్తి అంటారు. అంటే నిష్ఠూరంగా అంటూ ఆ విధంగా ఇక్కడ రామదాస్ ఏ విధంగా అయితే బాధపడుతూ పొగుడుతున్నాడో, బాధలో తిడుతూ పొగడ్డం అంటారు దాన్ని. ఆ విధంగా నిష్ఠూర స్తుతి అంటాం. అలాగే ఇక్కడ కూడా ఈ యొక్క ఈవిడ శాంతాదేవి దత్తాత్రేయ స్వాములు వారు నృసింహ సరస్వతి స్వాములు నిష్ఠూర భక్తితో నిష్ఠూర స్థుతులతో చేస్తోంది పాపం కీర్తన. ఏమంది, ఇది ఎక్కడ ధర్మం స్వామి, నువ్వు నిష్ఠూరమాడుతూ తాను కూడా నేను ఈ బిడ్డతో సహా నేను ప్రాణత్యాగం చేస్తానని చెప్పేసి ఆ శవాన్ని తీసుకొని నది ఒడ్డుకి చేరిపోయింది. జనమంతా కూడా ఆమె వెనకాల వెళ్ళారు, అనుసరించారు. ఇంతలో ఒక బ్రహ్మచారి వచ్చాడు. ఆమె వద్దకు వచ్చి తత్వాన్ని ఉపదేశించాడు. అతనెవరో కాదు, త్రిమూర్తి స్వరూపము భక్తవత్సలుడు అయినటువంటి శ్రీ గురుదేవుడైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు. మరి ఆయన ఏం చెప్పారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.